అరుదైన శుక్రకేతు సంయోగం ఈ రాసుల వారికి కుబేర యోగం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల వారికి శుభ అశుభ ఫలితాలను ఇస్తాయి. ఇక ఆగస్టు నెల చివరలో శుక్రుడు సింహరాశి నుండి కన్య రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ఉదయం ఒకటి ఇరవై నాలుగు నిమిషాలకు శుక్రుడు సింహరాశి నుండి కన్య రాశికి వెళ్లి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కన్య రాశిలోనే ఉంటాడు. శుక్రకేతు సంయోగం వీరికే అదృష్టం. ఇక అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు ముప్పైవ తేదీన కన్యారాశిలోకి వచ్చిన శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడా కన్యరాశిలోనే ఉంటాడు. కన్యరాశిలోకి శుక్ర సంచారం కారణంగా శుక్రుడు కేతువుకి దగ్గరగా రావడం వల్ల శుక్రకేతు కలయిక జరుగుతుంది. సుమారు రెండు వందల తొంభై ఏడు రోజుల తర్వాత శుక్రకేతు సంయోగం జరుగుతుంది. శుక్రకేతు కలయిక కొన్ని రాశుల వారికి అదృష్టాన్నిస్తుంది. మేషరాశి. శుక్రకేతు కలయిక మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు శుభవార్తలను వింటారు. ఆర్థిక లబ్ధిని పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు దూరం అవుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. సింహరాశి. శుక్రకేతు కలయిక సింహరాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. సింహరాశి వారు కెరీర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. కొత్త ఆదాయ వనరుల ద్వారా సింహరాశి వారికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. సింహరాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో బాగుంటుంది. కన్య రాశి. శుక్రకేతు కలయిక వల్ల కన్యా రాశి వారికి కలిసొస్తుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి. ఈ కాలంలో సంపద పెరుగుదలకు అవకాశాలు ఉన్నాయి. కెరీర్లో అఖండ విజయాలను సాధిస్తారు. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. మీరు మీ పనులలో ఆశించిన ఫలితాలను పొందుతారు. తులారాశి. శుక్రకేతు కలయిక వల్ల తులారాశి వారికి లబ్ధి జరుగుతుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఎప్పటినుంచో వసూలు కాని మొండి బాకీలన్నీ వసూలవుతాయి. అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.